Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం పక్షులతో మాట్లాడిన సంతు ఫ్రాన్సిస్ కథ. 13వ శతాబ్దం ఇటలీ ఆసిసి అనే చిన్న పట్టణంలో 1181 లేదా 1182లో ఒక ధనిక వ్యాపారి కుమారుడు జన్మించాడు. ఆయన పేరు జియోవన్నీ డి పియట్రో డి బెనాటోన్, కానీ అందరూ ఆయనను ఫ్రాన్సిస్ అని పిలిచారు. ఫ్రాన్సిస్ చిన్నప్పటి నుంచి ఆనందంగా, స్నేహపూర్వకంగా, ఉల్లాసంగా ఉండేవాడు. తన తండ్రి వ్యాపారం వల్ల విలాసవంతమైన జీవితం అనుభవించాడు. కానీ ఆయన హృదయం యుద్ధగాథలు, సాహసాల వైపు ఎక్కువగా లాగబడింది. యువకుడైనప్పుడు ఫ్రాన్సిస్ సైన్యంలో చేరి యుద్ధానికి వెళ్ళాడు. కానీ ఒక యుద్ధంలో ఆయన పట్టుబడి ఒక సంవత్సరం జైలులో గడపాల్సి వచ్చింది. అక్కడ ఆయన మొదటిసారిగా జీవిత గమ్యం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. తర్వాత అనారోగ్యం, నిరాశ మరియు ఆత్మ పరిశీలన ఆయనను మార్చాయి. ఒకరోజు ఒక పేద భిక్షకుని చూసి తన ఖరీదైన బట్టలు తీసి ఆ పేదవాడికి ఇచ్చేశాడు. మరొకసారి పాడైపోయిన శాన్ డామియానో చర్చ్లో ప్రార్థిస్తున్నప్పుడు క్రీస్తు క్రూసుపై నుండి ఆయనతో మాట్లాడాడని ఆయన చెబుతాడు. ఫ్రాన్సిస్, నా ఇల్లు పాడైపోతుంది, దానిని పునర్నిర్మించు. ఫ్రాన్సిస్ అర్థం చేసుకున్నాడు, కేవలం భవనం కాదు, దేవుని చర్చ్, విశ్వాసం, ప్రేమ ఇవన్నీ పునరుద్ధరించాలి. ఫ్రాన్సిస్ తన సంపద, తండ్రి ఇచ్చిన వారసత్వం అన్నీ వదిలేశాడు. పేదరికం, వినయం, ప్రేమ ఇవే తన ఆయుధాలుగా చేసుకున్నాడు. ఆయన రోడ్లపై, గ్రామాల్లో తిరిగి పేదవారికి సహాయం చేసి సువార్తను ప్రకటించేవాడు. ప్రకృతిలో దేవుని సౌందర్యాన్ని చూసి మురిసిపోయేవాడు. పక్షులు, జంతువులు, ప్రకృతి ఇవన్నీ ఆయనకు సోదర సోదరీమణుల్లా అనిపించేవి. ఒకసారి ఆయన పక్షుల గుంపు మధ్య నిలబడి వారికి దేవుని ప్రేమ గురించి బోధించాడని చెప్తారు. పక్షులు అప్పుడు మౌనంగా వినిపించుకున్నాయని పురాణం. ఆయన బోధనలతో ఆయనతో కలిసి నడిచే సహచరుల సంఖ్య పెరిగింది. ఫ్రాన్సిస్కన్ ఆర్డర్ అనే సమూహాన్ని స్థాపించారు. పేదరికం, శాంతి మరియు ప్రేమతో జీవించే బృందం. ఆయన శాంతి దూతగా ప్రఖ్యాతి పొందాడు. క్రూసైడ్ల సమయంలో కూడా యుద్ధభూమిని దాటి ముస్లిం నాయకుడిని కలిసినప్పుడు ఆయన శాంతి, గౌరవం మరియు ప్రేమతో వారితో మాట్లాడాడు. 1224లో ఫ్రాన్సిస్ గారు ప్రార్థనలో ఉండగా యేసుక్రీస్తు శిలువపై గాయాలు, దైవగాయములు ఆయన చేతులు, కాళ్లల్లో కనిపించాయి. ఆ గాయాల నొప్పి ఆయన చివరి సంవత్సరాలను మరింత కష్టతరం చేసింది. కానీ ఆయన ముఖంలో ఎల్లప్పుడూ ఆనందం కనిపించేది. 1226 అక్టోబర్ 3న ఫ్రాన్సిస్ గారు తన శిష్యుల మధ్య భూమిపై పడుకుని పేదరిక వస్త్రంలోనే దేవుని సన్నిధికి వెళ్లారు. తర్వాత ఆయనను క్యాథలిక్ చర్చ్ సంతుగా ప్రకటించింది.
సెయింట్ ఫ్రాన్సిస్ మనకు నేర్పిన పాఠం: ప్రపంచంలోని విలాసాలు, అధికారాలు, ధనాలు ఇవన్నీ తాత్కాలికం. కానీ ప్రేమ, వినయం మరియు దేవుని సృష్టిపై గౌరవం ఇవే శాశ్వతం. ప్రేమతో, శాంతితో, వినయంతో జీవించండి. అదే నిజమైన ధనం. ఈ వీడియో మీకు ఆశీర్వాదంగా ఉందా? మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని శక్తివంతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం వేచి ఉండండి. ధన్యవాదములు.